తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు, కుంభరాశి వారికి జూన్ మాసం ఎలా ఉండబోతుంది? వీళ్ళు కూడా ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి మిగతా గ్రహాలన్నీ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి?
తప్పకుండా అమ్మా. కుంభరాశి అనగానే మనకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు. ఈ రాశి వారికి మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే రాశిలోనే శని ఉండడం అది కొంచెం ఇబ్బందికరమే అనుకోవాలి. ఎందుకంటే ఏ పని సరిగ్గా జరగదు. కుంభరాశి వారికి ప్రస్తుతం బద్ధకం కూడా ఎక్కువ అవుతుంది. సో ఏ పని అయినా వెళ్ళాలన్నా ఈ పని ఈరోజు చేసేది ఎల్లుండి చేయడం, తర్వాత చూద్దాంలే, వదిలేయడం, పర్వాలేదు, మనకు ఎవరో డబ్బులు ఇవ్వాలండి, వాళ్ళు గట్టిగా అడగలేము, తర్వాత చూద్దాంలే ఇస్తాడులే, వాడు తెచ్చినప్పుడే తీసుకుందాంలే అని ఉండడం. ఒకవేళ వీళ్ళు వెళ్ళి అడిగినా కూడా రేపు రా ఎల్లుండి రా అంటూ ఉండడం. అలా ఏదైనా పని అవనివ్వండి, వ్యాపారం అవనివ్వండి, అలాగే డబ్బులు అవనివ్వండి, ఏదైనా సరే ఇలాగే ఉంటుందన్నమాట ప్రస్తుతం వీళ్ళ వ్యవహారం. అలాగే ద్వితీయ స్థానంలో రాహు ఉన్నాడు. రాహు అంటే మనకి ద్వితీయ అంటే కుటుంబ స్థానం, వాక్స్థానం, ధనస్థానం, నేత్రస్థానం అనుకున్నాం. సో వాక్కులోని రాహు ఉన్నాడు కాబట్టి అనుకోని మాటలన్నీ మనం అనడం, ఆ ముక్కుసూటిగా అనడం, వాళ్ళ మైనస్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళ మొహం మీదే అనడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. దీని వలన వాళ్ళు అనవసరంగా ఆ స్నేహితం ఏదైతే ఉందో అది పాడైపోయడానికి అవకాశం ఉంది, గ్యాప్ రావడానికి అవకాశం ఉంది. సో మనం వాళ్ళని హర్ట్ చేసినందుకు వాళ్ళు కూడా అనవసరంగా కోపం పెంచుకోవడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి వీరు మౌనంగా ఉండడం ఉత్తమం. అలాగే అష్టమ స్థానంలో కేతు ఉండడం చేత అష్టమ స్థానం యాక్సిడెంట్ స్థానం కాబట్టి కొంచెం వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేయాలి. అలాగే మీ వెహికల్ ఎవరికి ఇచ్చినా కూడా అది యాక్సిడెంట్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. ఇది కాకుండా చతుర్థ స్థానంలో గురువు ఉన్నాడు. అంటే మొన్నటిదాకా తృతీయంలో ఉన్నాడు. తృతీయంగానే చతుర్థం పర్వాలేదండి. ఎందుకంటే చతుర్థం అంటే గృహస్థానం, వాహనస్థానం, సౌఖ్యస్థానం, విద్యాస్థానం, తల్లి స్థానం. సో ఈ ఐదు కూడా బాగుంటాయి. కాబట్టి గురువు బాగానే ఉన్నాడని చెప్పుకోవచ్చు. గురువు ఒక 70% బాగున్నాడు. సో మిగతావి మటుకు శని కానీ, రాహు కానీ, కేతు కానీ ఇవన్నీ కూడా చాలా మిశ్రమంగా ఉన్నాయి. బాగా కష్టపడితే కానీ పనులు జరగవు. షూరిటీస్ పెట్టకండి. శ్రమకాలం ధనం వ్యర్థమయ్యేందుకు అవకాశం ఉంది. రావాల్సిన బాకీలు ఆలస్యంగా వస్తాయి. సో మనం ఎవరైతే డబ్బులు ఇచ్చామో వాళ్ళు ఆలస్యంగా ఇస్తారు మనకి. అప్పులు వాళ్ళ బెడద తప్పదు. సో మధ్యవర్తిత్వం వహించకండి. సో ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్య విషయం కూడా జాగ్రత్త వహించాలి. ఇలా ఇన్ని ఉన్నాయన్నమాట ఇబ్బందులన్నీ కూడా. సో మనం మిశ్రమంగా ఉంది కాబట్టి మనం మౌనంగా ఉండడం ఉత్తమం. మన మాటతోటి అనవసరంగా పనులన్నీ చెడిపోయేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉంటే కనుక బాగానే ఉంటుంది అన్నమాట.
చతుర్థ స్థానంలో గురువు ఉన్నాడని చెప్తున్నారు కాబట్టి మరి ఇంకా వాళ్ళకి అంటే లాభం చేకూరుస్తాడా?
గురువు ఉన్నాడు.
గృహయోగం వాళ్ళకి ఏముంటుందా?
అంటే ఇందాక కూడా చెప్పుకున్నాం, మన రాశి నుంచి కానీ మన లగ్నం నుంచి కానీ చతుర్థ స్థానంలో గురువు ప్రవేశించినప్పుడు సంవత్సరం కాలం పాటు అక్కడే ఉంటారు కాబట్టి అప్పుడు ఆ సమయంలో ఖచ్చితంగా మనకి గృహయోగం ఉంటుంది. స్థలం కానీ ఇల్లు కానీ పొలం కానీ కొనడం అనేది. సో ఖచ్చితంగా ఇప్పుడు చతుర్థ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి కుంభరాశి వారికి ఇప్పుడు ఖచ్చితంగా స్థలం కానీ ఇల్లు కానీ పొలం కానీ కొనేందుకు అవకాశం ఉంది.
విద్యార్థులకైతే చతుర్థ స్థానమే విద్యాస్థానం కాబట్టి విద్యార్థులకు పట్టిందల్లా బంగారం. మంచి ర్యాంక్ సంపాదించడం, మంచి సీట్ సంపాదించడం, మంచి అడ్మిషన్ అవ్వడం, మంచి యూనివర్సిటీలో, అది ఇండియా అవచ్చు ఫారిన్ అవ్వచ్చు, ఖచ్చితంగా వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుంది, ఎందుకంటే ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి. ఆర్థిక పరంగా అంటే గురువు బాగానే ఉన్నాడు కాబట్టి 50% ఆర్థికంగా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి.
మరి ఇంకా ఎటువంటి పరిహారాన్ని పాటించుకుంటే వీళ్ళకి బాగుంటుంది?
సో ఈ కుంభరాశి వారు కూడా సేమే అండి. సో ఏలినాటి శని ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, అలాగే మనం ముఖ్యంగా ఒక శనివారం రోజు రక్తదానం చేయడం, అలాగే ఆంజనేయ స్వామి శివుణ్ణి ఎక్కువగా ఆరాధించడం, వాళ్ళ యొక్క అష్టోత్తరాలు చదువుకోవడం, అలాగే వాళ్ళకి సంబంధించిన ఏదైనా అభిషేకం కానీ అర్చన కానీ చేయించడం, అలాగే ఇంకా ఉధృతంగా ఉందనిపిస్తే ఖచ్చితంగా శనికి 19,000 సార్లు జపం చేయించి నల్ల నువ్వులు 200 గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
గురుగారు, కుంభరాశి వారికి ఈ జూన్ మాసం అంతా ఎలా ఉండబోతుందనే విషయం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూశారు కదండి, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం, వాహనం, వివాహం, విదేశీయానం, గృహం, వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురుగారి అపాయింట్మెంట్ను పొందవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.